నిన్న హరీష్ అన్న ప్రెస్ మీట్ ఇచ్చిండు. ఓ కొడుక, కాంగ్రెస్ పార్టీని తుక్కు తుక్కు చేసేసిండు. అసలు అవి మాటలా బుల్లెట్లా కూడా అర్థం కాలే. ఒక్కసారి ఇనుర్రి. మన తెలంగాణ సీ మన సీఎం తెలంగాణ ద్రోహి, ఏనాడు ఉద్యమంలో పాల్గొనలే, జై తెలంగాణ అనలే. నేనైతే ఇనలే, ఇదైతే నేను తెలంగాణ ఉద్యమంలో ఉన్నా, జై తెలంగాణ అని రేవంత్ అన్న అనంగా నేను ఇనలే. సరే రేవంత్ అన్ననే అందాం, ఎందుకంటే అందరు అన్న అన్న అని బోధిస్తున్నారు కదా, మనం కూడా గౌరవప్రదంగా బోధిస్తాం. ఏనాడు ఉద్యమంలో పాల్గొనలే, జై తెలంగాణ అనలే. సోనియా వల్లే తెలంగాణ వచ్చిందంటే అమరులను అవమానించడమే. తెలంగాణ ఉద్యమం గురించి రేవంత్ నీతులు, రాజీనామా చేయంటే పారిపోయిన రైఫిల్ రెడ్డి, ఉద్యమకారుల పైకి తుపాకీ పట్టుకొని తిరిగిన నేత, కాంగ్రెస్ టీడీపీ నేతల కాంగ్రెస్ టీడీపీ తెలంగాణ పదం లేకుండా చేశాయి. రెండు వేల పదిహేనులో సంగారెడ్డి కలెక్టరేట్లో, రెండు వేల ఇరవై మూడులో ఆ సెక్రటరేట్ దగ్గర తెలంగాణ విగ్రహ తెలంగాణ తల్లి విగ్రహాలు పెట్టిన గ్రామాలలో ఉన్న తెలంగాణ తల్లి విగ్రహాలను తొలగిస్తారా? సంగారెడ్డిలో మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే harish rao. Harish rao ఏమంటున్నాడు? అయ్యా revanth reddy, నీకు తెలంగాణ ఉద్యమం అయితే తెలియదు, జై బోలో తెలంగాణలే, జై తెలంగాణలే, తెలంగాణ ఉద్యమంలో పాల్గొనలే, మరి నీకు తెలంగాణ గురించి మాట్లాడే హక్కు ఏది ఎట్లున్నది అంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టున్నాయి అంటుండు హరీష్ అన్న. ఇంకొక మాట చాలా అద్భుతంగా చెప్పిండు, సోనియా గాంధీ వల్ల తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే ముమ్మాటిగా ఒప్పుకోరు, ఎవ్వడు ఒప్పుకోడు. తెలంగాణ రాష్ట్రంలో మీత ఏది మూతి మీద మీసం మొలిసిన ఏ మొగోడు ఒప్పుకోడు. తెలంగాణ రాష్ట్రం ఎట్లొచ్చింది అంటే నాలుగు కోట్ల మంది ప్రజల పోరాటం, పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ బలిదానం, దాదాపుగా ఒక నాలుగు లక్షల మంది జీవితాలను తృణప్రాయంగా వదులుకున్నారు. అంటే కేసులై లాఠీ చార్జ్, జైళ్ల చుట్టూ ఇప్పటికీ తిరిగి అనారోగ్యంతో బాధపడుతూ అనేక మంది ఇబ్బందులు ఎదుర్కొన్న కాలాన్ని మనం చూస్తున్నాం. సో అలాంటి గొప్ప గొప్ప వ్యక్తుల వల్ల వచ్చింది తెలంగాణ రాష్ట్రం. ఏ సోనియా గాంధో, రాహుల్ గాంధో, ప్రియాంక గాంధో ఇస్తే రాలే, వాళ్ళు సపోర్ట్ చేసిర్రు, సపోర్ట్ చేయించాల్సి వచ్చింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం అనేది అట్టుడికిపోయింది. ఢిల్లీలో ఉన్న నేతలను గజ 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 వణికిచ్చింది. మీ అందరికీ తెలవాలి కాబట్టి చెప్తున్న తెలంగాణ ప్రాంత బిడ్డలారా, తెలంగాణ ఉద్యమం అనేది ఒక చరిత్ర. తెలంగాణ ఉద్యమం అనేది ఈ తెలంగాణ ఉద్యమాన్ని చరిత్రను ఏది ఆ ఏది ఆధారంగా చేసుకుని భవిష్యత్తులో ఇంకా ఇతర దేశాలలో ఏ రాష్ట్రాలలో పోరాటానికి నాంది పలుకుతుంది కావచ్చు. నేను చెప్తున్నా కదా. ఇక మనోడికి ఏం తెలుసు, తెలియదు. తెలియనప్పుడు ఏం చేస్తాం? తెలంగాణ పదమే లేకుండా చేసినాయి కాబట్టి రేపు భవిష్యత్తులో అధికారంలోకి వచ్చిన తర్వాత harish rao ఖచ్చితంగా రిటర్న్ గిఫ్ట్ అయితే ఇస్తాడు.